omsairam Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, తల్లి, ఇక నీకు కుబేర కాలము మొదలైంది, వెంటనే ఇది విను బిడ్డ, తప్పక ఆనందిస్తావు అని బాబాగారైతే చెబుతున్నారండి. మరి బాబాగారు ఏమి చెప్పబోతున్నారో బాబాగారి సందేశము విందామా? తల్లి, నీకు ధనము అందే సమయము ఆసన్నమైంది. ఈ విషయము నీకు చెప్పటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ అది కుదరలేదమ్మా. ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడే తీరుతాను. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు కుబేరకాలం మొదలయ్యింది. ఇక నీకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. నీవు వినాలి అనుకున్న వార్తలన్నీ కూడా నీవు వినేలాగా నేను చేస్తాను బిడ్డ. నేను నీ కోసము తెచ్చిన సాయి మాటలు ఇవి. అసలు నిర్లక్ష్యం చేయకు బిడ్డ. నీ మనసుని ప్రశాంతంగా ఉంచడానికి, నిన్ను ఆనందపరచడానికి నేను ప్రతిరోజు సందేశాలు పంపుతూనే ఉన్నాను కదా. వాటిని కొద్దిగా నీవు గమనిస్తూ ఉండాలి తల్లి. నేను అసలు నీ కోసము ఏమి చేశాను, ఏమి చేయబోతున్నానో నీకే తెలుస్తుంది. ఒకటి చెప్పనా తల్లి, నా బిడ్డల హృదయమే నాకు పెద్ద ఆలయం. మీ ఆనందమే నా ఆనందం. అది నీకు కూడా తెలుసు కదా. నువ్వు ప్రతిరోజు సాయి సాయి అని అంటూ నీ భారమంతా నాపై వేశావు కదమ్మా. సరే, ఇక అన్నీ నేను చూసుకుంటానులే, ధైర్యంగా ఉండు, అన్నీ నేను చూసుకుంటాను అన్నాను కదా. ఇక నీకెందుకు దిగులు? నీవు నాపై చూపే భక్తికి, ప్రేమకు నేను దాసోహమై ఉంటాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను బిడ్డ. నీ ప్రతి సమస్య నేను తీరుస్తాను. ఒకవేళ అలా కాకుండా నేను మీతో లేనని, నీ కోరిక తీర్చడం లేదని అనే నమ్మకం నీలో లేకపోతే దాని అర్థం ఏమిటో తెలుసా? నీవు ఏదో మాయలో చిక్కుకున్నావని అర్థము. భయపడకు, ఆ మాయను నేనే తొలగిస్తాను, నీకు తోడుగా ఉంటాను. అసలు నేను లేకుండా నీవు ఎలా ఉంటావో చెప్పు. నేను నీ వెంట ఉంటూ నీకు వచ్చే ఆపదలను తెలుసుకొని వాటి నుంచి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. కొన్ని కొన్నిసార్లు నీ కోరిక తీరడం కొంచెం ఆలస్యమైంది అంటే దాని వెనక ఏదో ఒక కారణము ఉంది అని అర్థము. ఆ విషయం మీకు తెలియక నన్ను అపార్థం చేసుకుంటున్నారు. అలా ఎప్పుడూ అనుకోవద్దు బిడ్డ. నీ ప్రతి కోరిక నేను తీరుస్తాను. అంతకన్నా ముందుగా నేను నీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకో తెలుసా? ఇప్పుడు నీవు నీ మనసులో నాకు గొప్ప స్థానము ఇచ్చినందుకు.
ఈ కలియుగంలో అందరూ డబ్బు కోసం పరిగెడుతూ భక్తిని భగవంతుణ్ణి మర్చిపోతూ అనవసర వాటిపై వ్యామోహము అనేది పెంచుకుంటున్నారు. అలాంటి సందర్భంలో మీకు ఏది ముఖ్యమో అది తెలుసుకోలేకపోతున్నారు. కొందరు ధనంపై, మరికొందరు అధికారంపై వ్యామోహం పెంచుకుంటూ శాశ్వతం కాని వాటి కోసము అనవసరంగా సమయము అనేది వృధా చేసుకుంటున్నారు. అలా చేయడం వల్ల నీకు ఏమీ లాభం చెప్పు? ఇలా మీరు చేయడం వల్ల నీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు అని తెలుసుకోవాలి. ఇకనైనా మీరు నేను చెప్పిన దారిలో నడుస్తూ ఉంటే నీ జీవితాన్ని ఎంతో అందంగా మారుస్తాను. నీకు అని అన్నీ రాసిపెట్టి ఉన్నది ఏదైనా ఎక్కడైనా ఉంటే సరే, అది మిమ్మల్ని తప్పకుండా ఎలాగైనా చేరుతుంది. అలా చేరేలాగా నేను చేస్తాను. ఇప్పుడు నీకు కుబేరకాలం మొదలైంది బిడ్డ. దాన్ని ఎవరూ మార్చలేరు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీకు రావలసినవన్నీ నీకు చేరబోతున్నాయని తెలిపే సందేశాలు నీకు అందిస్తూనే ఉంటాను. ప్రతిరోజు నీ సాయి సందేశాలను గమనిస్తూ ఉండు బిడ్డ. మంచిగా ఆలోచించు, మంచిని తలుస్తూ ఉండు, అంతా కూడా మంచే జరుగుతుంది. నీ తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు భయం? ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబావారు ఈరోజు చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకువచ్చారండి. బాబావారు మనకు చెబుతున్నారు అంటే మనకు తప్పకుండా ఈ కుబేర యోగము అనేది, అంటే ధనం కలిసి వచ్చే యోగము అనేది మన జీవితంలో కలిగిందనమాట. ఇక నిశ్చింతగా మనము భారం అంతా కూడా బాబాపై ఉంచేసి మనం ప్రశాంతంగా నిద్రించవచ్చండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.